ఉగాది పండుగ సందర్భంగా ఆళ్లగడ్డలో ఉన్న రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డిని ఒంటిమిట్ట మండలం టీడీపీ సీనియర్ నాయకుడు కొమర వెంకటనరసయ్య ఆధ్వర్యంలో పలువురు టీడీపీ నాయకులు కలిసి పండుగ శుభాకాంక్షలు తెలిపి అనంతరం గజమాల వేసి సన్మానించారు. ఈ సందర్భంగా సోమశిల బ్యాక్వాటర్ నుంచి ఒంటిమిట్ట చెరువుకు నీటి సరఫరా కోసం వేసిన పైపు లైను తరచూ పగిలిపోతుండడంతో సాగునీరు, త్రాగునీరు కోసం మండల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. శాశ్వతంగా మరమ్మతులు చేయాలంటే 11 కోట్ల రూపాయలు వెచ్చించి ఇనుప పైపు లైను వేస్తే పగిలిపోయే అవకాశం ఉండదని ఒంటిమిట్ట టీడీపీ నాయకులు మంత్రి దృష్టికి తీసుకెళ్లడంతో ఆయన స్పందించి బ్రహ్మోత్సవాల భాగంగా జరిగే సీతారాముల కళ్యాణంకు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు వచ్చినప్పుడు చెరువు సమస్యను ఆయన దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తానని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారని టీడీపీ నాయకులు మీడియా ప్రకటన విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో మామిళ్ళ ఈశ్వరయ్య, పామూరు సుబ్రహ్మణ్యం, కట్టా వెంకటరమణ, బివి రమణ, కట్టా సుబ్బరాయుడు, రేవెల్ల బాలమునయ్య, కృష్ణారెడ్డి, మామిళ్ళ రామకృష్ణయ్య పాల్గొన్నారు.